ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలామందికి తెలిసినట్టే ఉంది, అయినా అంతుచిక్కనిది. దాని పేరు seven universal secrets vibration and manifestation. చాలామంది ఆకర్షణ సిద్ధాంతం గురించి వినే ఉంటారు, అంటే కోరుకుంటే జరిగిపోతుంది అని. కాని ఈ మూలం వాదన కొంచెం ఆ, భిన్నంగా ఉంది. ఇది కోరికల చిట్టా గురించి కాదు, మన అంతర్గత స్థితిని మార్చుకోవటానికి ఇదొక ఆపరేటింగ్ మాన్యువల్ లాంటిదని చెబుతోంది.
అవును, మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఇది ఏదో మ్యాజిక్ ట్రిక్ కాదు. ఈ మూలం ప్రకారం విశ్వం అనేది మనకు బయట ఉన్న ఒక శక్తి కాదు. మన లోపల మనం సృష్టించే శక్తికి ప్రతిస్పందించే ఒక అద్దం లాంటిది.
మ్మ్. ఒక అద్దంలాగా.
అవును. ఈరోజు మనం ఈ ఏడు రహస్యాలను కేవలం ఒక జాబితాలా కాకుండా ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయో చూద్దాం.
మూడు దశలుగా చూడొచ్చన్నారు కదా, ఆ ఆలోచన నాకు నచ్చింది.
అవును, బహుశా అలా చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
అయితే ఇక మొదలు పెడదాం. మొదటి దశ, మన ప్రయాణానికి పునాది ఏమిటి?
పునాది. ఈ మూలం ప్రకారం మొదటి మూడు రహస్యాలు మన అంతర్గత ఇంజిన్ను సిద్ధం చేయడం లాంటివి. అవి లేకుండా మనం ఆ అంగుళం కూడా ముందుకు కదల్లేం.
ఓకే.
అందులో మొదటిది అత్యంత కీలకమైనది, కంపనం, అంటే వైబ్రేషన్.
రైట్, వైబ్రేషన్. ఈ పదం చాలాసార్లు విన్నాను. మంచి వైబ్స్ అంటుంటారు కదా, కాని ఈ మూలం దీన్ని ఎలా వివరిస్తోంది?
చాలా బాగా చెప్పారు. ఈ మూలం చెప్పేది ఏమిటంటే, మన భావోద్వేగాలు రేడియో సిగ్నల్స్ లాంటివి.
హ్మ్.
విశ్వంలోని ప్రతీదీ మనతో సహా ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో కంపిస్తూ ఉంటుంది.
ఆ ఫ్రీక్వెన్సీలో.
అవును. మనం భయం, కోపం, నిరాశ ఇలాంటి భావోద్వేగాలతో ఉన్నప్పుడు మనం ఒక తక్కువ ఫ్రీక్వెన్సీలో సిగ్నల్ పంపుతున్నాం. అప్పుడు విశ్వమనే రేడియో అదే ఫ్రీక్వెన్సీలో ఉన్న అనుభవాలను మనకు అందిస్తుంది.
అంటే మరిన్ని నిరాశపరిచే సంఘటనలన్నమాట.
ఖచ్చితంగా. అసలు రహస్యమేమిటంటే ఆ ఛానల్ మార్చడం మన చేతుల్లోనే ఉంది. మీ కంపనమే మీ అయస్కాంతం అనేది ఈ మూలంలోని కీలకవాక్యం.
ఓకే, ఇక్కడ నాకు ఒక సందేహం. అంటే మనస్సులో ఒక చెడు ఆలోచన వస్తే వెంటనే చెడు జరిగిపోతుందా? చాలామందికి ఈ భయముంటుంది. ప్రతికూల ఆలోచన వచ్చిందని ఆందోళన పడుతుంటారు.
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ మూలం చెప్పేది మనసులో మెరిసే ప్రతి ఒక్క ఆలోచన గురించి కాదు.
ఓ
మన దీర్ఘకాలిక ప్రబలమైన భావోద్వేగ స్థితి గురించి. రోజంతా ప్రశాంతంగా ఉండి ఒక్క క్షణం కోపం వస్తే ప్రపంచం తలక్రిందులు కాదు.
హమ్మయ్యా.
కానీ ఒక వ్యక్తి రోజంతా ఆందోళన, అభద్రతాభావంతోనే జీవిస్తుంటే అదే వారి ప్రధాన ఫ్రీక్వెన్సీ అవుతుంది. ఆ డిఫాల్ట్ సెట్టింగ్కే విశ్వం స్పందిస్తుంది.
ఓకే, అది స్పష్టంగా ఉంది. సో మన డీఫాల్ట్ ఫ్రీక్వెన్సీని ఎలా మార్చాలి? కేవలం నేను సంతోషంగా ఉండాలి అనుకుంటే సరిపోతుందా?
సరిపోదు. ఇది మనల్ని రెండవ రహస్యానికి తీసుకువస్తుంది. మన రేడియో ఫ్రీక్వెన్సీని మార్చే ట్యూనర్. రెండవ రహస్యం, సంకల్పశక్తి,
పవర్ ఆఫ్ ఇంటెన్షన్.
అవును, మనం దేనిపై మన శక్తిని, దృష్టిని కేంద్రీకరిస్తామో అది విస్తరిస్తుంది. ఉదాహరణకు, నాకు అప్పులు వద్దు, నాకు అనారోగ్యం వద్దు అని మనం అనుకున్నప్పుడు మన దృష్టి దేనిమీదుంది?
అప్పులు, అనారోగ్యం మీద.
కరెక్ట్. విశ్వానికి వద్దు అనే పదం అర్థం కాదు. అది కేవలం మనం దృష్టి పెట్టిన శక్తిని గ్రహిస్తుంది. అందుకే మనకు ఏమి కావాలో స్పష్టంగా ఒక సంకల్పంగా మార్చుకోవాలి.
అంటే నేను ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నాను లేదా నేను ఆరోగ్యంగా ఉన్నాను అని.
సరిగ్గా అదే. ఇది విశ్వానికి మనం పంపే ఒక ప్రత్యక్ష ఆదేశం లాంటిది. మన శక్తిని ఒక లేజర్ కిరణంలా కేంద్రీకరిస్తుంది.
అంటే సంకల్పమనేది మన వైబ్రేషన్కు ఒక డైరెక్షన్ ఇస్తుందన్నమాట. బావుంది. కాని నా దగ్గర ఒక స్పష్టమైన సంకల్పముంది, నా వైబ్రేషన్ను పాజిటివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కాని ఏమీ జరగడం లేదు. చాలామందికి ఇలాంటి అనుభవమే ఉంటుంది. ఇక్కడ ఏం తప్పు జరుగుతోంది?
ఇక్కడే మూడవ రహస్యం అన్ అనుసంధానం అంటే అలైన్మెంట్ దేవరంలోకి వస్తుంది. ఇది మొదటి దశలో చివరిది, కానీ అత్యంత కష్టమైనది కూడా కావచ్చు.
అనుసంధానం, ఎలైన్మెంట్.
అంటే మన ఆలోచనలు, మన భావాలు, మన మాటలు, మన చేతలు అన్నీ
ఒకే సరళ రేఖలో ఉండటం.
ఖచ్చితంగా. చాలామంది పైకి అన్నీ బాగున్నాయని చెబుతూ లోపల తీవ్రమైన ఆందోళన అనుభవిస్తుంటారు. వారు నటించేదానికి కాదు, వారు నిజంగా ఎలా భావిస్తున్నారో దానికే విశ్వం ప్రతిస్పందిస్తుంది.
దీన్ని ఇంకాస్త సులభంగా వివరిస్తారా? ఈ ఆలోచనలు, భావాల మధ్య ఉన్న తేడా.
తప్పకుండా. దీని ఒక కారుతో పోల్చుకోవచ్చు. మన కోరిక లేదా సంకల్పం స్టీరింగ్ వీల్ లాంటిది.
ఓకే, అది మనకు దిశను చూపిస్తుంది.
మన ఆలోచనలు యాక్సిలరేటర్ మరియు మన భావాలు ఆ ఇంధనం.
ఇంజిన్కు ఇంధనం. ఇప్పుడు స్టీరింగ్ ఢిల్లీ వైపు చూపిస్తూ అసలు యాక్సిలరేటర్ నొక్కకుండా లేదా ఇంజిన్లో పెట్రోల్కు బదులు నీళ్లు పోస్తే ఏమవుతుంది?
కారు కదలదు.
అదే. నాకు విజయం కావాలి అని కోరుకుంటూ, కాని అది సాధ్యం కాదు అని ఆలోచిస్తూ, నేను విఫలమవుతానేమో అని భయపడుతూ మనం ఎక్కడికి చేరుకోలేం. ఈ మూడు, కోరిక, ఆలోచన, భావం, ఒకే దిశలో పనిచేసినప్పుడే ప్రయాణం సాఫీగా సాగుతుంది. అదే నిజమైన అనుసంధానం. అద్భుతమైన పోలిక. కాబట్టి మన అంతర్గత ఇంజిన్ సిద్ధమైంది. వైబ్రేషన్, ఇంటెన్షన్, అలైన్మెంట్ ఈ మూడూ సరిగ్గా ఉన్నాయి. ఇక ప్రయాణం మొదలుపెట్టొచ్చు. కాని దారి ఎలా తెలుస్తుంది? ఇది మనల్ని రెండవ దశలోకి తీసుకువెళ్తుంది అనుకుంటాను.
అవును, అంతర్గత ప్రపంచాన్ని సరిచేసుకున్న తర్వాత చాలామంది చేసే ఒక పెద్ద పొరపాటుంది. అదే అతిగా ప్రయత్నించడం. ఇది మనల్ని నాలుగవ రహస్యానికి తీసుకొస్తుంది. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు.
ఏమిటది?
అనాసక్తత, అంటే డిటాచ్మెంట్.
డిటాచ్మెంట్ అంటే మనం కోరుకున్న దానిపై ఆసక్తి వదిలేయాలా? అది ఎలా పనిచేస్తుంది? కోరిక బలంగా ఉంటేనే కదా దాన్ని సాధించగలం.
ఈ సందేహం రావడం సహజం. ఈ మూలం చెప్పేది కోరికను వదిలేయమని కాదు, ఫలితంపై మనకున్న తీవ్రమైన పట్టును, ఆతృతను వదిలేయమని.
ఓ, ఆతృతను.
అవును. ఉదాహరణకు ఒక ముఖ్యమైన ఉద్యోగ ఇంటర్వ్యూకు వెళ్తున్నారనుకుందాం. నాకు ఈ ఉద్యోగం రావాలి, నా జీవితం దీనిపైనే ఆధారపడి ఉంది అని తీవ్రంగా కోరుకుంటే అది మన ప్రదర్శనపై విపరీతమైన ఒత్తిడి పెంచుతుంది. ఆ ఒత్తిడి, ఆ భయం నా దగ్గర ఇది లేదు అనే ఒక శక్తివంతమైన సిగ్నల్ను విశ్వానికి పంపుతుంది.
దానికి ప్రతిగా విశ్వం ఆ లేమినే ప్రతిబింబిస్తుంది.
ఖచ్చితంగా. కానీ నేను నా ఉత్తమ ప్రదర్శన ఇస్తాను, నా సామర్థ్యంపై నాకు నమ్మకముంది, ఫలితం ఏమైనా పర్వాలేదు అని అనుకున్నప్పుడు
మనం మరింత ప్రశాంతంగా, కాన్ఫిడెంట్గా ఉంటాం.
సరిగ్గా అదే. ఫలితంపై పట్టు వదిలి ప్రక్రియను నమ్మటం. మీ ఆర్డర్ ఇచ్చాక వంటవాడు దాన్నెలా వండుతాడా అని పదే పదే కిచెన్లోకి వెళ్ళి చూడరు కదా?
చూడము. అది వస్తుంది నమ్మకంతో కూర్చుంటాము.
ఇది కూడా అలాంటిదే.
ఓకే, అది చాలా బాగా అర్థమైంది. మనం పట్టు వదిలేస్తే సరైన దారిలో ఉన్నామని మనకెలా తెలుస్తుంది? దారి తప్పే అవకాశం ఉంది కదా?
అక్కడే ఐదవ రహస్యం. సంకేతాలు, అంటే సైన్స్, మనకు దారి చూపిస్తాయి. విశ్వం మనతో నిరంతరం మాట్లాడుతూనే ఉంటుందని మూలం చెప్తోంది. కానీ దాని భాష మాటలు కాదు, నమూనాలు.
నమూనాలు అంటే?
పదే పదే కనిపించే సంఖ్యలు, అనుకోకుండా కలిసే వ్యక్తులు, మనసులో మెరుపులా వచ్చే ఆలోచనలు, కలలు.
యాదృచ్ఛికంగా అనిపించే సంఘటనలు.
అవును, ఇవన్నీ విశ్వం మనతో సంభాషించే మార్గాలు.
అయితే ఇక్కడొక చిన్న సమస్య ఉంది. ప్రతిదాన్ని ఒక సంకేతంగా భావిస్తే అది గందరగోళానికి దారితీయదా? రోడ్డుమీద కనిపించే ప్రతి కార్ నంబర్ ప్లేట్ను ఒక సంకేతంగా తీసుకుంటే ఎలా?
సరిగ్గా అదే పాయింట్. ఈ మూలం కూడా అదే చెబుతోంది. మనస్సులో ఒక స్పష్టమైన సంకల్పం ఉన్నప్పుడు దానికి సంబంధించిన నమూనాలు మాత్రమే మన దృష్టిని బలంగా ఆకర్షిస్తాయనంటోంది. ఇది మన అంతర్గత జీపీఎస్ సిస్టమ్ లాంటిది.
జీపీఎస్ లాగానా?
అవును, మనం ఒక గమ్యాన్ని సెట్ చేసినప్పుడు జీపీఎస్ ప్రతి వీధి గురించి చెప్పదు కదా?
అవసరమైన మలుపుల దగ్గర మాత్రమే హెచ్చరిస్తుంది.
అలాగే మనం ఒక సంకల్పంపై దృష్టి పెట్టినప్పుడు దానికి సంబంధించిన సంకేతాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. మిగతావి నేపథ్యంలోని శబ్దాల్లా ఉండిపోతాయి.
అంటే యాదృచ్ఛికత అనేది లేదంటారా?
ఈ రహస్యం యొక్క సారాంశం అదే. ప్రతిదీ ఒక పెద్ద నమూనాలో భాగమే.
కాబట్టి మన ఇంజిన్ సిద్ధమైంది, మనం ప్రయాణంలో ఉన్నాం, దారి చూపే సంకేతాలను కూడా గమనిస్తున్నాం. అంతా సవ్యంగా సాగుతున్నట్టే ఉంది. కాని అప్పుడే అన్నీ తలక్రిందులవుతాయి అనుకోని అడ్డంకులు, జాప్యాలు, ఇది మన చివరి మూడవ దశకు దారితీస్తుందా?
ఖచ్చితంగా. ఇది ఆరవ రహస్యం. పరీక్ష, అంటే the test.
ఈ మూలం హెచ్చరించేదేమిటంటే, ఒక పెద్ద విజయం లేదా మార్పు సమీపిస్తున్నప్పుడు మన మార్గంలో తరచుగా సవాళ్లు ఎదురవుతాయి.
ఆర్థిక సమస్య కావచ్చు, లేదా సంబంధాలలో గొడవ కావచ్చు.
లేదా మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే సంఘటన కావచ్చు.
ఇది
ఇది విశ్వం మనల్ని శిక్షించడం కాదు.
మరి
మనం కోరుకున్నదానికి మనం నిజంగా సిద్ధంగా ఉన్నామా అని, మన సంకల్పం ఎంత బలంగా ఉందని పరీక్షించడం.
తుఫాను తర్వాత వచ్చే ప్రశాంతతలాగా.
అవును, పెద్ద విజయం ముందు ఒక పెద్ద పరీక్ష ఉంటుంది.
ఇది వినడానికి కొంచెం భయంగా ఉంది. ఆ పరీక్షలో ఫెయిలైతే దాన్ని ఎదుర్కోవడానికి, అందులో నెగ్గడానికి మార్గమేమిటి?
ఆ పరీక్షలో నెగ్గడానికి అత్యంత శక్తివంతమైన సాధనమేంటో తెలుసా? అదే మన చివరి ఏడవ రహస్యం, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్.
కృతజ్ఞత. కష్టాల్లో ఉన్నప్పుడు కృతజ్ఞతగా ఎలా ఉండగలం?
అదే అసలైన సవాలు. కష్ట సమయాల్లో కూడా మనం దేనికి కృతజ్ఞతతో ఉండగలమో వెతకడం ద్వారా మన కంపనాన్ని తక్షణమే ఉన్నత స్థాయికి తీసుకెళ్లవచ్చు. పరీక్ష సమయంలో మన వైబ్రేషన్ పడిపోకుండా చూసుకోవడమే టాస్క్. కృతజ్ఞత ఆ పనిని చేస్తుంది.
అంటే కేవలం thank you అని అనుకుంటే సరిపోతుందా, లేక దీని వెనుక ఇంకా లోతైన అర్థముందా?
ఇది కేవలం మాటల గురించి కాదు, అది ఒక అనుభూతి. ఈ మూలం కృతజ్ఞతను ఒక సాధారణ భావోద్వేగంగా కాకుండా ఒక బయోకెమికల్ షిఫ్ట్గా చూస్తోంది.
Biochemical shift.
అవును, మనం నిజంగా కృతజ్ఞతతో ఉన్నప్పుడు మన మెదడు ఒత్తిడి హార్మోనైన కార్టిసాల్ను తగ్గించి సెరోటోనిన్, డోపమైన్ వంటి పాజిటివ్ న్యూరోట్రాన్స్మిటర్లను విడుదల చేస్తుందని సైన్స్ కూడా చెబుతోంది.
వావ్!
ఇది మన కంపనాన్ని మార్చడం వెనుక ఉన్న భౌతిక ప్రక్రియ కావచ్చు. కాబట్టి ఇది కేవలం మంచిగా అనిపించడం కాదు, మనల్ని మనం జీవరసాయనికంగా రీప్రోగ్రామ్ చేసుకోవడం లాంటిది.
అంటే?
మన జీవితంలోని చిన్న చిన్న విషయాలను కూడా గమనించడం.
ఖచ్చితంగా.
మనం పీల్చే గాలి, ఉదయాన్నే తాగే కాఫీ, మన కుటుంబం, వీటిని మనం మెచ్చుకోవడం ప్రారంభించినప్పుడు మన శక్తి తక్షణమే మారుతుంది. దీనికి ప్రతిస్పందనగా విశ్వం మనకు కృతజ్ఞతతో ఉండటానికి మరిన్ని కారణాలను ఇస్తుంది.
కృతజ్ఞత అనేది మేనిఫెస్టేషన్ ప్రక్రియను వేగవంతం చేసే ఒక యాక్సిలరేటర్ అన్నమాట.
అవును, ఏ ఇతర టెక్నిక్ కన్నా వేగవంతం చేస్తుంది.
వావ్! ఇది మొత్తం చక్రాన్ని పూర్తి చేసినట్టుంది. కృతజ్ఞత మన వైబ్రేషన్ను పెంచుతుంది. ఇది మళ్ళీ మొదటి రహస్యానికి దారితీస్తుంది.
కరెక్ట్.
ఇక గమ్యాన్ని చేరడానికి టెస్ట్ను ఎదుర్కొని గ్రాటిట్యూడ్తో వేగవంతం చేయడం. ఈ మూలం నుండి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేమిటి?
ఈ మూలం చెప్పే కీలకమైన వాక్యం ఒకటుంది. విశ్వం నీకు బయటలేదు, అది నీ లోపల నువ్వు సృష్టించే శక్తికి ప్రతిస్పందిస్తోంది.
అది నీ లోపల నువ్వు సృష్టించే శక్తికి ప్రతిస్పందిస్తోంది.
దీని సారాంశం ఏమిటంటే, మార్పనేది బయటి పరిస్థితులపై ఆధారపడి ఉండదు. అది పూర్తిగా మన అంతర్గత స్థితిపై ఆధారపడి ఉంటుంది.
మనం ఉద్యోగం మారాలన్నా, ఆరోగ్యం బాగుపడాలన్నా, సంబంధాలు మెరుగుపడాలన్నా మొదట మనం మార్చుకోవాల్సింది మన అంతర్గత ఫ్రీక్వెన్సీని.
అంటే మన విశ్వం కోసం వేచి ఉండటం లేదు.
విశ్వమే మనకోసం వేచి ఉంది. మన అంతర్గత ప్రపంచాన్ని సరిచేసుకున్నప్పుడు బయటి ప్రపంచం దానంతటా అదే సర్దుకుంటుంది.
ఇదంతా విన్న తర్వాత మన శ్రోతలకు ఒక ఆలోచన మిగిలిపోతుంది. ఈ సూత్రాల ప్రకారం మన అంతర్గత స్థితి అన్నింటికీ ప్రారంభ స్థానమైతే, ఒకరి వాస్తవికతను మార్చడం ప్రారంభించడానికి వారు తమలో తాము చేసుకోగల మొట్టమొదటి అతి చిన్న అంతర్గత మార్పు ఏమైయుంటుంది? బహుశా అది ఉదయాన్నే లేవగానే దేనికో ఒకదానికి కృతజ్ఞత చెప్పడమే కావచ్చు. ఆలోచించండి.